ఓం నారాయణ ఆది నారాయణ ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. సద్గురుమూర్తులు తమ ప్రియ శిష్యులను ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకంగా వివిధ వివిధ రకాలుగా సంస్కరిస్తూ ఉంటారు. వారి తప్పులు తల్లిలా గమనించి తల్లిలా సంస్కరిస్తూ ఉంటారు. అలాంటి లీల ఒకటి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు మనం స్మరించుకుందాం. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రాత్రి పది గంటల సమయంలో మూలాపేటలో ఉన్న శ్రీ మాకాని వెంకట్రావు గారి ఇంటికి వచ్చారు. ఆ టైంలో మాకాని వెంకట్రావు గారు పైన ఫస్ట్ ఫ్లోర్లో పడుకున్నారు. సేవకులకు సేవకులు వెళ్ళి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వచ్చారని వారికి చెప్పారు. అప్పటికి నిద్రలో ఉన్నారు మాకాని వెంకట్రావు గారు. నిద్రలో ఉండి లేస్తూనే అయ్యో ఈ వేళ అప్పుడు వచ్చారు అని అనుకున్నారు మనసులో. వెంటనే తన తప్పు తెలుసుకొని కిందికి దిగి వచ్చి స్వామివారికి నమస్కరించారు. కానీ వీరు మనసులో అనుకున్నది వారికి తెలియకుంటే కదా, వెంటనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మనం ఇక్కడి నుంచి కదలాలయ్యా అని అన్నారు. అప్పుడు మాకాని వెంకట్రావు గారికి వివేకం మేల్కొంది. మేల్కొని మనసులో అనుకున్న దానికి స్వామివారు వెళ్తున్నారు అని తెలుసుకొని, స్వామి ఇక్కడి నుంచి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి అని అన్నారు. అంటే వెళ్ళిపో లేదయ్యా మేము కదలాలి అన్నారు స్వామివారు. అంటే మాకాని వెంకట్రావు గారు ప్రాధేయపడ్డారు. అప్పుడు అన్నారు, అయితే నువ్వు కాపలా ఉంటావా అని అతన్ని అడిగారు. అలాగే స్వామి అని ఇద్దరు మాకాని వెంకట్రావు గారు ఒప్పుకున్నారు. స్వామివారు పడుకోవటానికి, మిగిలిన సేవకులు పడుకోవడానికి అన్నిటికీ ఏర్పాట్లు చేశారు. అంతా రాత్రి అందరూ నిద్రిస్తున్నారు. అప్పుడు రాత్రి ఒంటి గంట సమయం అయిందనమాట. అప్పుడు ఇంక అంటే ఈయన కాపలా ఉంటావా అని స్వామివారు అడిగారు కదా! ఈయన నిద్రపోకుండా మాకాని వెంకట్రావు గారు కూర్చొని ఉన్నారనమాట. కానీ ఆ కూర్చొని ఉంటే కొంచెం కునుకు పట్టింది. అందరూ నిద్రపోతున్నారు. అందరూ నిద్రపోతున్నారు గానీ ఇతను కూర్చొనే కొంచెం నిద్ర వచ్చింది ఇతనికి. వీరికి ఇలా నిద్ర పట్టిందో లేదో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అతన్ని పిలిచారు. అయ్యా నీళ్ళ ఛాయకి పోవాలయ్యా అన్నారు. అంటే నీళ్ళ ఛాయ అంటే మల విసర్జనకని అర్థం. శ్రీ భ- ఆహ్, వెంటనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని మల విసర్జనకు తీసుకువెళ్లారు. అత- అతను మల విసర్జన చేసిన తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేసేవారనమాట. ఆ ఏర్పాట్లన్నీ చేశారు. అవన్నీ వేడి నీళ్ళతో స్నానము అంతా అయ్యేటప్పటికి రాత్రి రెండు గంటలైంది. ఆ తర్వాత మళ్ళీ అందరూ నిద్రకి ఉపక్రమించారు. నాలుగున్నర గంటల సమయంలో అందరూ నిద్రపోతున్నారు కదా అని మళ్ళీ ఈయనకి కొంచెం నిద్ర తూగింది. నిద్ర తూగి ఇలా కొంచెం నిద్ర పట్టిందో లేదో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మళ్ళీ అన్నారు, అయ్యా నీళ్ళ ఛాయకి పోవాలయ్యా అన్నారు. వెంటనే అందరూ నిద్ర లేచి స్వామివారిని బయటికి తీసుకెళ్లి మల విసర్జన గావించి తర్వాత వేడి నీటితో స్నానము అంతా పెట్టేటప్పటికి తెల్లవారిపోయింది. అంటే ఈ వీరు కాపలా ఉంటానని స్వామివారికి మాట ఇచ్చారు కదా, కానీ అది ఆ వారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేక మధ్య మధ్యలో నిద్రకి తూగుతూ ఉన్నారని స్వామివారు వీరికి అలా సంస్కరించారు. ఓం నారాయణ ఆది నారాయణ.